అమ్మ, చాలా మంది తెలంగాణలో nagula panchami జరుపుకుంటూ ఉంటారు. అసలు nagula panchami అనగానే ఎక్కడైనా పుట్ట కనిపిస్తే దాంట్లో పాలు వేస్తారు, గుడ్లు వేస్తారు. చాలా మంది అలా వేయకూడదు అని కూడా చెప్తూ ఉంటారు. అసలు nagula panchami ఎందుకు జరుపుకోవాలి, ఎలా జరుపుకోవాలి?
ఎలా జరుపు అసలు పంచమి అన్న తిదే చాలా గొప్పదమ్మ. ఎందుకు అనంటే అమ్మవారిని చెప్తారు కదా, పంచమి పంచభూతేసి పంచసంఖ్యోపచారిణి. ఆ ఐదు అన్న దాంట్లోనే ఆవిడ తిరుగుతూ ఉంటుందిట. ఐదు అన్న దాంట్లో తిరుగుతుంది అంటే మీరు చూడండి అవి ఏమిటి అంటే మన శరీరం ఎలా తయారైంది అంటే పంచభూతాలతో. ఏ మళ్ళీ ఇందులో పంచతత్వాలు ఏంటంటే ఐదు జ్ఞానేంద్రియాలు, ఐదు కర్మేంద్రియాలు, ఐదు తన్మాత్రలు, అన్నీ ఐదే ఉంటాయి. ఈ ఐ అందువల్లే ఏంటి అంటే అమ్మ ఐదు చుట్టూనే తిరుగుతుంది. అక్కడ చూపించారు కూడా పంచప్రేతాసనాసీన పంచబ్రహ్మ స్వరూపిణి అంటే అర్థం ఏమిటి అంటే ఆవిడ ఒక సింహాసనంలో కూర్చుంది, దానికి నాలుగు కోళ్ళు, ఒక కోడు బ్రహ్మ, ఒక కోడు విష్ణుమూర్తి, ఒక కోడు రుద్రుడు, ఒక కోడు ఈశ్వరుడు, మధ్యలో పలక ఏదైతే ఉందో సదాశివుడు. మళ్ళీ ఇవేమిటండి అంటే అవి పంచభూత తత్వాలే. మీరు చూస్తే ఇక్కడ ఈ పంచ మీ అన్నదే గొప్పది. అంటే పంచమి అన్న తిథికి ఆ గొప్పతనం ఉంది. అక్కడ ఏది చేసినా సరే మనలో ఉన్న ఏదైతే ఉందో ఈ యొక్క పంచతత్వాల్ని, అంటే చూడండి డిఫరెంట్ డిఫరెంట్ పంచలు ఉన్నాయి, అన్ని పంచతత్వాల్ని మనం ఏం చేసుకుంటున్నాం, శుద్ధి చేసుకుంటున్నాం. ఇక్కడ నాగుల చవితి కానీ nagula panchami కానీ ఏదైనా కూడా మనం పుట్టలో పాలు పోయి అంటే అర్థం ఏమిటి అంటే పొట్టలో పాలు పోయి అని. దాని అర్థమే పుట్టలో పాలు పోయి అంటే పొట్ట ఎక్కడుంది, పొట్టలో. ఆ పొట్టలో పాలు పోయడం అంటే అర్థం ఏమిటి? అర్థం ఏమిటి అంటే మన మూలాధార చక్రంలో కుండలిని అనే శక్తి మూడు చోట్ల పాము రూపంలో పడుకుని ఉంటుంది. అది పడుకుని ఉన్నంతసేపు ఏంటి అంటే మనలో స్వార్థం, అన్ని కోరికలు, నాకు ఇది కావాలి, నాకు అది కావాలి, ఇవన్నీ ఉంటాయి. ఈ పాలు ఎందుకు పోయమన్నారు లోపల అని అంటే ఏమవుతుంది, అది తాగడానికి పాము ఏమవుతుంది, లేస్తుంది. ఇక్కడ పాలంటే కూడా ఏదో ఒక సాధన చేయాలి. ఆ సాధన చేయడం ద్వారా ఏమవుతుంది అంటే పాము అన్నది ఎవేకన్ అంటే నిద్రపోయిన పాము కాస్త లేస్తుంది. ఇది లేచినప్పుడు ఏమవుతుంది, ఏమవుతుందండి అని ప్రశ్నించుకుంటే ఏమవుతుందిట, ఇక్కడ ఈ కోరికలు అసలు ఎందుకు వస్తాయి అంటే ఇది కావాలి, అది కావాలి, అది కావాలి, అది కావాలి అని ఎందుకు అనిపిస్తున్నాయి అంటే నాకేం కావాలో నాకు తెలియదు కాబట్టి. అంతే కదా. అన్ని కావాలని ఎందుకు అనిపిస్తుంది, మనకేం కావాలో మనకు అర్థం అవ్వలేదు. అది పొట్టలో ఎప్పుడైతే అంటే ఈ కామాగ్ని ఎప్పుడైతే జ్ఞానాగ్నికి సారీ కామాగ్ని జఠరాగ్ని కింద మారుతుందో ఆ జఠరాగ్ని జ్ఞానాగ్ని అవుతుంది. కాబట్టి కుండలిని శక్తి అన్నది పైకి లేస్తేనే మనలో ఉన్న ఈ డిజైర్స్ అక్కర్లేనివన్నీ పోయి నాకేం కావాలో అర్థం చేసుకుని దాని మీద, ఇక్కడ జఠరాగ్ని అంటే చాలా మంది ఆకలి అనుకుంటారు, ఆకలి కాదు.
ఇది ఏంటవుతోంది?
హ్మ్.
ఇచ్చే ఆహ్, తపన.
హ్మ్.
నేర్చుకోవాలి, నేర్చుకోవాలి, నేర్చుకోవాలన్న తపన.
హ్మ్.
ఆ తపన ఎప్పుడైతే వస్తుందో అప్పుడే జ్ఞానం వస్తుంది.
హ్మ్.
అది చెప్పడానికే అసలు nagula panchami కానీ, నాగుల చవితి కానీ ఈ పుట్టలో పాలు పోయడం అనేది మనకి పెట్టారు. ఈ పుట్టలో పాలు పోయడం అంటే ఏంటి?
హ్మ్.
నిజంగా సాధన అంటే ఈ రహోయాగం చెయ్యాలి.
ఓకే.
రహోయాగం అంటే నిరంతరం చేసే యాగం అని.
హ్మ్.
నిరంతరం చేసే యాగం అంటే ఏంటి? కుండలిని శక్తిని తీసుకొచ్చి ఇక్కడున్న అమృతంతో కలిపి దీన్ని ఇలా తి తిప్పడాన్నే రహ అంటే మొత్తం కింద నుంచి పైకి, పైనుంచి కిందకి ఈ రెండు శక్తుల్ని తిప్పడాన్నే రహోయాగము అంటారు.
హ్మ్.
నిరంతరం అంటే రోజు కూర్చుని ట్వంటీ ఫోర్ అవర్స్ ఒకరోజు చేసామనుకో హోమం, రెండో రోజు చేయగలుగుతావా?
హ్మ్. లేదు.
ఎందుకంటే ఈ బాడీతో కష్టం.
కష్టం అవుతుంది. హ్మ్.
అందుకని ఆ రహోయాగం చెయ్యాలి అంటే ఫిజికల్‌గా ఎందుకు చేయడం పెట్టారు అనంటే, ఒక ఆకారం ఏదైనా అంటే ఒక ధ్యానం మన లోపలికి మనం చూసుకోవాలి.
హ్మ్. హ్మ్.
మన ఆత్మ మనం చూసుకోవాలి. మన లోపలికి మనం చూసుకోవాలి అంటే ఒక మూర్తి అన్నది మనకు కావాలి.
హ్మ్.
ఎందుకంటే సాకార రూపంలోంచే నిరాకారంలోకి వెళ్ళగలం కాబట్టి ఇక్కడ ఆ పుట్టలో పాలు పోయడం ద్వారా ఏమవుతుంది అంటే స్లోగా అంటే మనం ఏదైనా సాకారంతో చేస్తాం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు విగ్రహాలకు పూజ చేయడం ఇవేవైనా కూడా ఎందుకు చేస్తున్నాం అంటే ఆ సాకారంలోంచే నిరాకారంలోకి వెళుతున్నాం కాబట్టి ఆ ఆచారాన్ని మనకు పెట్టారు.
హ్మ్.
అలా అని చెప్పేసి ఏంటి అంటే ఆ లోపలున్న పావుని మనం ఇబ్బంది పెట్టకుండా చక్కగా పోసుకోవడం ద్వారా ఏంటంటే అది ఎంత తాగగలదో అందరం వెళ్ళి పోస్తాం కాబట్టి అలా ఎక్కువ ఎక్కువ పోసేస్తే మన మూఢభక్తితో అది చనిపోవడం జరుగుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి అలా దాన్ని ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేయకుండా కొంచెం మనం ఎంతవరకు చేయొచ్చో అంతవరకే కొంచెం పోసి పూజ చేసుకుంటే చాలా మంచిది.
ఇబ్బంది పడతారు. హ్మ్. హ్మ్.
ఎందుకంటే అలా సాకారంగా చేస్తేనే ఈ లోపలికి వెళ్ళి లోపలున్న కుండలిని శక్తిని మనం పైకి, అందుకే యో యోగం, ఆ గొప్ప యోగం చే గొప్ప యాగం చేసే అది భాగ్యం కలగాలి అంటే ఇది చేయడం ద్వారానే అది వస్తుంది.
హ్మ్. హ్మ్.
కాబట్టి వాళ్ళు ఏం చేశారు అని అంటే ఆ ఫిజికల్గా కూడా చేయించడానికి కారణం అది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మనం యంత్ర పూజలు చేయండి, లేకపోతే విగ్రహారాధన చేయండి, పావుకు ప ఇవన్నీ ఎందుకంటే ఆ సాకార రూపంలో చెయ్యగా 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 మన లోపలికి మనం వెళ్ళి మనం చూసుకునే స్థితి అన్నది వస్తుంది.
హ్మ్.
అది తెచ్చుకో అంటే ఏదో ఒకటి లేదనుకోండి ధ్యానం ఎలా కుదురుతుంది?
అవును. అవును.
అందుకని ఒక రూపాన్ని చూసి చేయమని చెప్పారు.
హ్మ్.
అది ఆ భౌతికంగా చేయడానికి కారణం అది.
హ్మ్.
అలా అని వేరే దాన్ని ఇబ్బంది కూడా పెట్టకూడదు.
ఓకే.
పెట్టకుండా ఇంకో అది కూడా జీవే కదా, దాన్ని ఇబ్బంది పెట్టకుండా మనం ఎంతవరకు చేసుకోవచ్చో అంతవరకు హ్యాపీగా చేసుకోవచ్చు.
అవును. సరే అమ్మ.